జై భీమ్. నేను MV Guna. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం అనేది ఇటు చంద్రబాబు, అటు ఎన్డీఏ అంటే మోదీ, వీళ్ళందరూ కలిసి తెలంగాణను నిర్వీర్యం చేసే కుట్ర, తెలంగాణ అభివృద్ధి కాకుండా చేసే కుట్ర జరుగుతూ ఉన్నది అనేది సుస్పష్టం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఇలా ఏం బీక్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. 8 మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా కానీ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాకపోవడాన్ని దీన్ని మనం ఏ విధంగా తీసుకొని రావాలి? ఇలా పంజాబ్ ఎంపీలు వాళ్ళకు రూపాయి కూడా కేటాయించకపోతే అక్కడ నిరసన వ్యక్తం చేస్తా అంటే తెలంగాణ ఎంపీలు ఎక్కడున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఇంత చవటలు, ఇంత దద్దమ్మల తెలంగాణ ఎంపీలు అని చెప్పేసి ఇలా సభ్య సమాజం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రజలారా గమనించాలి, ప్రాంతీయ పార్టీల అవసరం ఎంత ఉన్నది అని చెప్పేసి ఆలోచించాలి. ఏదైతే తెలంగాణ ఎంపీలకు ఏ మాత్రం అది సిగ్గు మానం ఏమన్నా ఉన్నా కానీ వెంటనే నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము.